Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే ప్లేసు ఐదు వందల సంవత్సరాలకు ముందు ఎంత అద్భుతమైన మహానగరం అంటే మాటల్లో నేను చెప్పలేను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరే చూడండి. బట్ ఇప్పుడు ఎంత దారుణమైన పరిస్థితుల్లో మొత్తం కూలిపోయిందో ఈ వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. ఐదు వందల సంవత్సరాలకు ముందు అంటే పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు పదహైదు వందల మధ్యలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఈ ప్లేస్ని ఎంత అద్భుతంగా డెవలప్ చేశాడు అంటే ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నగరం ఫ్రెండ్స్ hampi ఐదు వందల సంవత్సరాలకు ముందు. అంత అద్భుతమైన ప్లేసు ఇప్పుడు ఎంత డెస్ట్రాయ్ అయిపోయిందో నేను ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మనం ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళడానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఎంతో కష్టపడితే వీడియోలు చేస్తున్నాను, మీరు చూడనటువంటి రాలేనటువంటి ఎన్నో అద్భుతమైన ప్లేసెస్ అన్ని నేను వీడియోస్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో దానికి మీరు చేయవలసిందల్లా జస్ట్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు మీరు చేసే ఒక చిన్న లైక్ సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో మనం ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళేసి ఆ మహానగరాన్ని ఈ వీడియోలో కంప్లీట్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్.
hampi ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహానగరం. సుమారు ఐదు వందల సంవత్సరాలకు ముందు శ్రీకృష్ణదేవరాయల వారి పరిపాలనలో ఉన్నప్పుడు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహానగరంగా ఎదిగినటువంటి మహోన్నతమైనటువంటి విశిష్టత కలిగినటువంటి hampi మహానగరాన్ని ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను.
థర్టీన్త్ సెంచురీ నుంచి సిక్స్టీన్త్ సెంచురీ వరకు ఎంతో మహోన్నతంగా ఒక వెలుగు వెలిగినటువంటి ఈ hampi మహానగరం ఇప్పుడు ఓన్లీ పునాదులు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్నో కోటలు, ఎన్నో అద్భుతమైన కట్టడాలు చాలామంది సుల్తాన్ రాజులు, ముస్లిం రాజుల వల్ల ధ్వంసమైపోయి ప్రజెంట్ ఇప్పుడైతే ఓన్లీ బేస్మెంట్ పునాదులు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ hampi శ్రీకృష్ణదేవరాయల కాలంలో పరిపాలనలో ఉన్నప్పుడు విజయనగర రాజులకి క్యాపిటల్గా ఉండేది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు కోట లోపలికి వెళ్తున్నా, చూస్తున్నారు కదా, కోటకి ఎంట్రన్స్లో ఉన్నాను ఇప్పుడు. సో పెద్ద పెద్ద కట్టడాలు, పునాదులు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. రాళ్లతో కట్టినటువంటి పునాదులు మాత్రమే మిగిలాయి ఇప్పుడు. కొన్ని వన్ ఐదు వందల సంవత్సరాలకు ముందు ఎంతో అద్భుతమైన చరిత్ర ఉన్న ఈ ప్లేసు ఎంతోమంది సుల్తాన్లు, ముస్లిం రాజులు చాలామంది ఈ కోట మీదకి దండెత్తి వచ్చి చాలాసార్లు ఓడిపోయారంట శ్రీకృష్ణదేవరాయలు వారు విజయనగర రాజులు పరిపాలనలో ఉన్నప్పుడు. తర్వాత తర్వాత ఆ వాళ్ళు దండయాత్రలు చేసి చేసి ఈ కోటను ఆక్రమించుకొని మొత్తం అంతా ధ్వంసం చేసేసి దాదాపు ఈ కోట మొత్తం ఫ్రెండ్స్ నేనైతే మొత్తం తిరిగి చూసా నేను. మొత్తం దాదాపు ఒక ఐదారు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్దది. అన్నీ అన్నీ ఇప్పుడు పునాదులు మాత్రమే మిగిలాయి. సో నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. స్టార్టింగ్లో మీరు చూసారు కదా ఆ రాతితో చేసినటువంటి డోర్సు, అవి శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆ కోటలకి అలాంటి డోర్స్ వాడేవారంట. సో వాటికి గుర్తుగా గవర్నమెంట్ వారు ఆ రెండు డోర్స్ని కోటకు దగ్గ ఎంట్రన్స్లో, లోపలికి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో అక్కడ పెట్టారు. ఎంత పెద్ద పెద్ద స్టో స్టోన్తో చేసినటువంటి డోర్స్ అంటే వాటిని చూసి నేను ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్. నా లైఫ్లో నేను ఎక్కడ కానీ ఇంతటి అద్భుతమైనటువంటి డోర్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు. ఈ hampiలో నన్ను ఈ ప్లేస్లో ఈ కోటలు మొత్తం ధ్వంసమైన ప్లేస్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నన్ను ఆకర్షించుకుని నన్ను ఇంప్రెస్ చేసిన నేను ఆశ్చర్యపోయినటువంటి ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసారంటే ఎంత పెద్ద ఒక స్టేజ్ లాగా ఉందంటే అది నాకు తెలిసి అది జస్ట్ ఇప్పుడు పునాది మాత్రమే ఫ్రెండ్స్. దానిపైన ఎంత అద్భుతమైన కోట ఉండేదో ఒకసారి మీరు కళ్ళు మూసుకుని ఊహించుకోండి. ఇంకా ఈ కోటలోనే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం బేస్మెంట్సే ఉన్నాయి ఫ్రెండ్స్. కోటలన్నీ ధ్వంసమైపోయి బేస్మెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ కోట లోపలే ఎన్నో స్వరంగ మార్గాలు, ఇంకా సీక్రెట్ ఛాంబర్స్, శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఎన్నో సీక్రెట్ ఛాంబర్స్ కూడా ఉన్నాయట. సో నేను ఒక్కొక్కటిగా మీకైతే నేను చూపిస్తాను. సో అక్కడ కానీ వెళ్ళడానికంటే ముందు ఈ hampi హిస్టరీ గురించి అయితే నేను మీకు కొద్దిగా చెప్పాలనుకుంటాను. నేను మీకు స్టార్టింగ్లో hampi ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహానగరం అని చెప్పాను కదా, అది నేను ఎందుకు చెప్పాను అంటే సుమారు పదమూడు వందల నుంచి పదహైదు వందల సంవత్సరం మధ్యలో, పదహారు వందల మధ్యలో సంవత్సరంలో విజయనగర రాజులు పరిపాలనలో ఉన్నప్పుడు ఈ hampi నగరానికి పరదేశీయులు, వేరే దేశం నుంచి ఫారినర్స్ చాలామంది ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసేవారంట ఫ్రెండ్స్. పర్షియా ఇంకా పోర్చుగీస్ వారు చాలామంది వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ప్రజలతో hampi ఒక పెద్ద నగరం అని చెప్పి మన భారతదేశం గురించి చాలా గొప్పగా చెప్పుకునేవారంట అప్పట్లో. ఇంకా అప్పట్లో hampi మన భారతదేశంలోనే చాలా రిచెస్ట్ సిటీ అని చెప్పేసి కూడా చెప్తారు ఫ్రెండ్స్ మన hampiని. ఇక్కడ మీరు చూస్తే ఒక పెద్ద స్టేజ్ లాగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇది స్టేజ్ అని చెప్పి అనిపించట్లేదు, ఎందుకంటే ఇది చూస్తుంటే ఒక పెద్ద మహా కట్టడానికి ఒక బేస్మెంట్ లాగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, మొత్తము ఎన్నో అద్భుతమైన కట్టడాలు మొత్తం నాశనమైపోయి ధ్వంసమైపోయి వాటి పునాదులు మాత్రమే మిగిలాయి ఫ్రెండ్స్. చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తుంది ఫ్రెండ్స్.
మన భారతదేశము ఎంత అభివృద్ధి చెందిన దేశము అని చెప్పేసి ఈ ఒక్క hampi నగరాన్ని చూస్తుంటే నాకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక సొరంగ మార్గం లాగా ఉంది. సో బ్యాక్ సైడ్ నుంచి ఈ కట్టడంలోకి రావడానికి ఇది ఒక చిన్న సొరంగ మార్గం ఫ్రెండ్స్. సో ఇందులో నుంచి కిందకి వెళ్ళొచ్చు, పైకి కూడా రావచ్చు. ఇలాంటివి ఎన్నో సీక్రెట్ సొరంగాలు, సీక్రెట్ ఛాంబర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో వాటిని అన్నిటినీ నేను మీకైతే ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో ఈ కోట చూస్తుంటే అప్పుడు విజయనగర రాజుల పరిపాలనలో ఉన్నప్పుడు ఈ కోట ఎంత అద్భుతమైనటువంటిది అంటే సో నాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చూస్తుంటే దాదాపు ఒక five to ten kilometres surrounding మొత్తము ఫుల్లుగా కోటలే ఉన్నాయి. అన్నీ ధ్వంసమైపోయి వాటి పునాదులు మాత్రమే మిగిలాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే రాతితో కట్టినటువంటి ఎన్నో అద్భుతమైన కట్టడాలు, కాంపౌండ్ గోడలు చూడండి, మొత్తం ధ్వంసమైపోయి ఓన్లీ పునాదులు మాత్రమే మిగిలాయి. సో నేనైతే ఇప్పుడు సెంటర్లోకి అయితే వచ్చా. సో అక్కడ ఇంతసేపు నేను స్టేజ్ లాంటిది అక్కడ ఎక్కి చూపించా కదా. సో అక్కడ నుంచి దాదాపు ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటూ మధ్యలోకి అయితే వచ్చా. సో ఇక్కడ చూస్తున్నా కదా, మొత్తము మొత్తం పునాదులే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకుంటే ఐదు వందల సంవత్సరాలకు ముందు ఈ ప్లేసు ఎంత అద్భుతమైన వైభవాన్ని కలిగి ఉంటుందో చూడండి. నేను మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఆ పెద్ద మహా కోట దగ్గర నుంచి దాదాపు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ మధ్యలోకి అయితే వచ్చా. ఎక్కడ చూసినా పునాదులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్నో అద్భుతమైన కట్టడాలన్నీ ధ్వంసం అయిపోయాయి. సుల్తాన్లు ధ్వంసం చేసేసి నాశనం చేశారు. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద మహానగరం అంటే, వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తునేవారు అంటే పోర్చుగీస్ నుంచి, పర్షియా నుంచి, ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను ఈ hampi ఎంత అద్భుతమైనటువంటి మహానగరం అని చెప్పేసి. సో నేనైతే ఇప్పుడు మీకు శ్రీకృష్ణదేవరాయల వారు వాల్యుబుల్ థింగ్స్ కానీ, ఇంకా శత్రువుల బారి నుంచి కొన్ని వస్తువులను దాచిపెట్టడానికి, వాళ్ళు దాక్కోవడానికి కట్టినటువంటి సీక్రెట్ ఛాంబర్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సీక్రెట్ ఛాంబర్ అని చెప్పేసి ఇప్పుడు బోర్డు అయితే వేశారు. సో ఇక్కడ మీరు చూస్తే ఒక చిన్న సందు లాంటిది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో నుంచి ఒక్క మనిషి మాత్రమే లోపలికి వెళ్ళే సందు అయితే ఉంది ఇది. సో ఇందులో నుంచి లోపలికి వెళ్ళామంటే లోపల సీక్రెట్ ఛాంబర్ అయితే ఒకటి ఉంది. సో బట్ అది మధ్యలో సీక్రెట్ ఛాంబర్కి మధ్యలో మొత్తం చాలా వందల సంవత్సరాలకు ముందు కట్టిన అవ్వడం వల్ల మధ్యలో కూలిపోయింది. సో నేనైతే లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. మీకు ఆ సీక్రెట్ ఛాంబర్ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా అయితే ఇప్పుడు చూపిస్తాను. సో నేనైతే లోపలికి వెళ్తున్నా. నా దగ్గర టార్చ్ లేకపోవడం వల్ల నేను టార్చ్ వేసి మీకు సరిగా చూపించలేకపోతున్నాను. బట్ లోపలైతే కొద్దిగా డార్క్ ఉంది, మధ్యలో అక్కడ వెలుతురుంది. అది యాక్చువల్లీ సీక్రెట్ ఛాంబరు. బట్ వర్షాలకి మధ్యలో సీలింగ్ ఉంటుంది కదా, అది మొత్తం పడిపోయింది ఇప్పుడు. సో ఇక్కడ చూస్తున్నా కదా ఈ సీ సీలింగు అది వర్షాలకు మొత్తం పడిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు అయితే మధ్యలో పెట్టారు. ఆ సీక్రెట్ ఛాంబర్ ఇప్పుడైతే కూలిపోయింది. సో ఇక ఇది యాక్చువల్లీ రౌండ్గా ఉంటుంది. ఆ రౌండ్ మధ్యలో ఒక సీక్రెట్ ఛాంబరు. సో ఇలాగ మ లోపలికి వచ్చి ఆ సీక్రెట్ ఛాంబర్ చూసుకొని మళ్ళీ దాని పక్క నుంచి అలాగే బయటకైతే వెళ్ళిపోవడానికి వీలుగా అయితే ఈ సీక్రెట్ ఛాంబర్ కట్టారు. సో చూసుకున్న మొత్తం డార్క్ ఉంది. నా దగ్గర టార్చ్ లేకపోవడం వల్ల నేను చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్.
ఇంకా ఈ hampi నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి విజయనగర రాజులకి, ముస్లిం సుల్తాన్ రాజులకి ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూనే ఉండేవంట. సో చాలా యుద్ధాలు జరిగి జరిగి తర్వాత సుల్తాన్ రాజులు విజయనగర రాజులను ఓడించి ఇక్కడున్న కోటల్ని మొత్తం నాశనం చేసి ఈ పునాదులు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు ఎన్నో కోటలను నాశనం చేసి యాక్చువల్గా ఈ hampi నగరంలో మెయిన్గా ఉన్నటువంటి థింగ్స్ చూడాల్సినవి ఏంటి అంటే దేవాలయాలు ఫ్రెండ్స్. ఎంతో అద్భుతమైన ఎన్నో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయాలు ఇక్కడైతే ఉన్నాయి. నాకు తెలిసి మన భారతదేశంలోనే ఈ hampiలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు ఎక్కడ కానీ లేవు ఫ్రెండ్స్. ఎంత పెద్ద పెద్దగా టెంపుల్స్ అంటే ఒక్కొక్క దేవాలయం చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్, అంత అద్భుతంగా అయితే ఉన్నాయి. సో సుల్తాన్ రాజులు గెలిచిన తర్వాత ఎన్నో అద్భుతమైన దేవాలయాలను నాశనం చేసేశారు. లోపల ఉన్న విగ్రహాల మొత్తం పడగొట్టేసి ఇక్కడ మెయిన్గా hampiలో నరసింహస్వామిది గుడి అయితే అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండేది. పెద్ద విగ్రహం ఫ్రెండ్స్, దాదాపు ఒక ఫిఫ్టీ ఫీట్ అయితే ఉంటుంది. కన్స్ట్రక్షన్ జరుగుతున్న విగ్రహాన్ని, ఆ గుడిని మొత్తం పడగొట్టేసి ఆ విగ్రహం మొత్తం నాశనం చేసేశారు. సో నేను మీకు ఇప్పుడు ఆ విగ్రహం అయితే చూపిస్తాను చూడండి. సుల్తాన్ రాజులు గెలిచిన తర్వాత ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఆ నరసింహస్వామి గుడిని మొత్తం ధ్వంసం చేసేసి అది మధ్యలోనే ఆపేసి ఆ విగ్రహానికి ఉన్నటువంటి చేతులు కానీ కాళ్ళు కానీ పడగొట్టేసి విరగ్గొట్టేశారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో. సో ఈ విగ్రహానికి ఉన్నటువంటి చేతులన్నీ విరగొట్టేశారు. సో చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్, దాదాపు యాభై అడుగులు అయితే ఉంటుంది. అద్భుతమైన విగ్రహం ఫ్రెండ్స్. నా లైఫ్లో నేను ఇట్లాంటి విగ్రహం ఎక్కడ కానీ చూడలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక పెద్ద బండ రాతిని ఒక నీటి ట్యాంక్ లాగా చెక్కినటువంటి అద్భుతమైన ట్యాంక్ ఫ్రెండ్స్ ఇది. అప్పట్లో ఏనుగులు నీళ్లు తాగడానికి, గుర్రాన్ని నీళ్లు తాగడానికి ఈ ట్యాంక్ని అయితే వాడేవారంట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా ఒక చిన్న నీటి కొలను లాంటిది. ఇందులో గుర్రాలు కానీ ఏనుగులు కానీ ఆ కాలంలో వచ్చి నీళ్లు తాగేవంట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం పునాదులే మిగిలాయి. చాలా పెద్దది ఫ్రెండ్స్. దాదాపు నేను ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే మొత్తం తిరిగి తిరిగి ఈ వీడియో అయితే చేశా. అంత అద్భుతమైన మహానగరం ఫ్రెండ్స్ ఇది. అప్పటి ఈ మహానగరమైనటువంటి hampi మొత్తం ధ్వంసమైపోయి నాశనమైపోయి ఇప్పుడు ధ్వంసం చేయబడినటువంటి ఒక మహానగరంగా నిలిచిపోయి పర్యాటక ప్రాంతంగా, టూరిస్ట్ ప్లేస్గా ప్రజెంట్ మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఎంతో విశిష్ట కలిగినటువంటి ఈ మహానగరం ఇప్పుడు పునాదులు మాత్రమే మిగిలాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఐదు ఆరు వందల సంవత్సరాలకు ముందు ఎంతో మహోన్నతమైన hampi నగరాన్ని అయితే ఇప్పుడు అంతా డిస్ట్రాయ్ అయిపోయింది. బట్ ఒక్కసారి కళ్ళు మూసుకొని ఐదు వందల సంవత్సరాలకు ముందు ఈ మొత్తం ప్లేస్ని ఊహించుకుంటే ఎంతో అభివృద్ధి చెందిన ప్లేస్ అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఇంకా ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మహానగరం ఫ్రెండ్స్ hampi.
ఐదు వందల ఆరు వందల సంవత్సరాలకు ముందు. అప్పుడు ఫస్ట్ వచ్చేసి బీజింగ్ చైనాలో ఉండేది. తరువాత ఈ hampi నగరమే రెండవ అతిపెద్ద మహానగరం ఫ్రెండ్స్. సో దీని గురించి నేను చేసిన రీసెర్చ్ ప్రకారం నాకు తెలిసింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ అన్ని మీ ముందుకైతే నేను తీసుకొస్తాను.